కల్తీ కల్లు తాగి 60 మందికి పైగా అస్వస్థత, 17 మంది నిజామాబాద్ కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్. మంగళవారం అస్వస్థతకు గురైన వ్యక్తులను బాన్సువాడ ఏరియా ఆసుపత్రిలో బాన్సువాడ నియోజకవర్గ MLA Pocharam Srinivasa Reddy, agro industries chairman Kasula Balaraju పరామర్శించారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సోమవారం నసూర్లాబాద్, బీర్కూర్, బాన్సువాడ మండల పరిధిలోని కొన్ని గ్రామాల్లో కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురయ్యారని, ఈ విషయం బాధాకరమని తన ఆవేదన వ్యక్తం చేశారు. వారిని ఎక్సైజ్, రెవెన్యూ, పోలీసు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకుల సహకారంతో బాన్సువాడలోని ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగిందన్నారు. ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి మరియు సిబ్బంది వెంటనే స్పందించి మెరుగైన వైద్యం అందించారని అన్నారు. అస్వస్థతకు గురైన దాదాపు 60 మందికి ఎవరికీ ప్రాణాపాయ పరిస్థితి లేదని, కొంతమంది అస్వస్థతకు గురైన వారిని మెరుగైన వైద్యం అవసరం నిమిత్తం నిజామాబాద్, కామారెడ్డి జిల్లా ఆసుపత్రులకు తరలించడం జరిగిందన్నారు. ఎటువంటి ఒత్తిడులకు లోనవ్వకుండా కల్తీ కల్లు తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు ఆదేశించారు.
7 తారీఖు నాడు ఏప్రిల్ బాన్సువాడ నియోజకవర్గంలో గల నసరాబాద్ మండలంలో కొన్ని గ్రామాలలో, బీర్కూర్లోని కొన్ని గ్రామాలలో, బాన్సువాడకు దగ్గర ఉన్నటువంటి కొన్ని గ్రామాలలో కల్తీ కళ్ళు తాగటం వల్ల దాదాపు ఒక 60 మంది అస్వస్థతకు గురయ్యారు. ఆ తాగినటువంటి వ్యక్తులు ఆ మత్తులో విపరీతమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితిలో వారిని ప్రభుత్వ యంత్రాంగం, excise department, revenue department, police department వెంటనే స్పందించి ఏ గ్రామాలలో ఈ కల్తీ కళ్ళు తాగి అనారోగ్యానికి గురయ్యారో గుర్తించి వారిని వెంటనే బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. తరలించిన తర్వాత కూడా ఇంకెవరైనా తాగినటువంటి వారు ఇంకెవరైనా మిగిలిపోయారేమోనే ఆలోచనతో ప్రతి గ్రామంలో ఒక అంబులెన్స్ కూడా అక్కడ సిద్ధంగా ఉంచారు. ఆ విధంగా రాత్రి 2 గంటల వరకు ఈ కల్తీ కళ్ళు తాగి అనారోగ్యానికి గురైనటువంటి వ్యక్తులను రాత్రి 2-3 గంటల వరకు కూడా తరలించారు.
ఈ తరుణంలో ఆసుపత్రి సిబ్బంది వెంటనే స్పందించి తగు వైద్యాన్ని ప్రారంభించారు. కొంతమంది ఎక్కువ కల్తీ కల్లు తాగి కొంచెం విపరీతమైనటువంటి చర్యలు, విపత్కరమైన చర్యలు, ఇంకా అనారోగ్యానికి ఎక్కువ ఇబ్బంది అవుతుందేమని వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని గమనించి కొంతమంది నిజామాబాద్ పంపించారు. దాదాపు నిజామాబాద్కి వెళ్ళినటువంటి 13-14 మంది పేషెంట్లు కూడా అక్కడ వైద్యం పొందుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. మరొక ఇద్దరు ముగ్గురిని వారి అవసరాల నిమిత్తం, వైద్య నిమిత్తం కామారెడ్డి కూడా ఇప్పుడే తరలించారు. అయినప్పటికీ కల్తీ కళ్ళు తాగినటువంటి సుమారు 60 పైన ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరు కూడా ప్రాణాపాయ పరిస్థితి లేదు. డాక్టర్లు తగు చర్యలు తీసుకోవటం వల్ల, సిబ్బంది వెంటనే స్పందించడం వల్ల వారికి ఏనాటి ప్రమాదం లేకుండా కాపాడగలిగారు. దానికి ఇక సమయానికి వైద్యం దొరకకపోతే ఈ తాగినటువంటి వారి పరిస్థితి వేరుంటుంది. వారి వైద్యం కూడా సమయానికి అందకపోతే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి నా విజ్ఞప్తి, వెంటనే దీని కారకులైనటువంటి వ్యక్తుల మీద కఠినంగా చర్య తీసుకోండి. ఎవరిని కూడా ఉపేక్షించకండి. ఏ ఒత్తిడి వచ్చినా మీరు దాన్ని పక్కన పడేసి ప్రజల ప్రాణాలు ముఖ్యం, ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం కాబట్టి గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కూడా నేను కోరుతా ఉన్నాను.